Evol పదం పదం మీనింగ్ ఏంటి? లవ్ని తిరగేస్తే అన్న సంగతి అర్థమైంది కానీ but what is the meaning of evolve? Is there any specific meaning?
Yeah, in ఇంగ్లీష్ డిక్షనరీ కూడా ఇవ్వాలని పదంగా అర్థం లేదు, ఆబ్వియస్లీ తెలుగులో అస్సలు లేదు. సో ఈ స్టోరీ పరంగా స్టోరీని క్లైమాక్స్లో స్టార్ట్ చేసి ఆరిజిన్లో ఎండ్ చేసి రివర్స్లో స్టోరీ చెప్పినందుకు ఇది లవ్ స్టోరీ, లవ్ గురించి అవ్వ అయిన స్టోరీ అవ్వడం వల్ల లవ్ స్టోరీ కాదు, story about love, but it's not a love story.
It's not a love story, story about love,
Yeah, story about a person who had some problem during because of love.
cause of love.
Yeah, so and uh, it's and a girl who had um, certain take on love, దానికే ఆ డైరెక్షన్లో తను వెళ్తే తను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ అది మనం రివర్స్లో చెప్పాం. రివర్స్లో చెప్పడం వల్ల సినిమా పేరు కూడా రివర్స్లో పెట్టాను, అందుకని ఈవి వాళ్ళని ఈవి వాళ్ళని పెట్టాను.
ఓకే, సో బేసికల్గా నేను అంటే మార్నింగ్ నుంచి చాలా ఇంటర్వ్యూస్లో మీరు మాట్లాడడం నేను విన్నాను. సో మీరు ఏం చెప్తున్నారంటే ఒక అబ్బాయి ఒక అమ్మాయికి కమిట్ అయిన తర్వాత కూడా వేరే పర్సన్తో రిలేషన్ పెట్టుకుంటే ఎలా అయితే అమ్మాయిలు యాక్సెప్ట్ చేస్తారో అలానే ఒకవేళ అమ్మాయి చేస్తే ఎలా ఉంటుంది అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో తీసాను. And it's an women centric movie అని అంటున్నారు.
ఎలా ఉంటుంది కాదు, ఆ అబ్బాయి చేస్తే మీరు అన్నది యాక్చువల్లీ మీరు అన్నది చాలా the way you said is being a girl, sorry I mean you said women accept చేస్తారు అన్నారు, బట్ సేమ్ థింగ్ మేల్ యాంగిల్లో చూస్తే చాలామంది ఆ పదం చెప్తేనే ఎందుకు యాక్సెప్ట్ చేస్తావు అని అడుగుతారు. సో ఎవరైతే యాక్సెప్ట్ చేస్తారో he every man should be like that అంటాను. అమ్మాయిలు ఎంత అమ్మాయిలు are more intelligent, women men also should think like them అని నా ఉద్దేశం.
ఓకే.